హాయ్ అండి, welcome back to my channel. So మేము తిరుపతి నుండి అరుణాచలం అయితే వెళ్తున్నాము. సో ఆ వ్లాగ్ అన్నట్టు ఇది. అరుణాచలం వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం, చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే ఈయనైతే మా హస్బెండ్ అయితే వెళ్ళొచ్చాడు, కానీ నేనైతే వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. ఇంకా మా పిల్లలని అందరినీ అయితే తీసుకొని అయితే వెళ్తున్నాం కదా. సో ఇంకా పిల్లలకైతే ఏం తెలియదు, కానీ ఇంకా మేమే ఎగ్జైటింగ్, నేనే మెయిన్గా నేనే అయితే ఎగ్జైటింగ్ అయితే ఉన్నాను. అంటే మేము ముందుగా అయితే ప్లాన్ అయితే చేసుకున్నాము తిరుపతి నుండి అరుణాచలం అయితే వెళ్ళాలని. సో ఇంకా అలాగే అయితే వెళ్తున్నాము. ఇంకా ఏంటంటే ఈ తిరుపతి రూట్ అయితే అంతా తెలిసిపోయినట్టే అనిపించింది నాకు. ఈ మధ్య ఎక్కువ రావడం వల్ల మంచిగా తెలిసినట్టు మొత్తం ప్లేసెస్ అన్నీ గుర్తున్నట్టయితే అనిపిస్తున్నాయి. పిల్లలు కూడా బాగా గుర్తుపెట్టుకుంటున్నారు ప్లేసెస్ అయితే, బాగా అనిపించింది. ఇంకా ఏంటంటే మనం ఇలా వెళ్తున్నప్పుడు స్వామివారి ముఖం అయితే కనిపిస్తుంది. ఆ కొండల మీద ఇలా స్వామివారి ముఖం అయితే కనిపిస్తుంది కదా, ఆ వ్యూ అయితే చాలా బాగుండే అసలు స్వామివారి ముఖం అలా కనిపించడం. సో ఇంకా మేమైతే స్టేషన్కి అయితే వచ్చేసినాం. సో ఇంకా మా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే ట్రైన్లో అయితే ఎక్కేసాము. ఏంటంటే ఈ అరుణాచలం వెళ్ళి ట్రైన్లో ఇలా మనం తిరుపతికి అయితే వచ్చేటప్పుడు ఇలా స్లీపర్స్ అలా ఉంటాయి కదా, అలా ఉంటాయేమో అనుకుంటే సీట్స్. సో కానీ ఇలా అయితే ఉండేసరికి పిల్లలు నేను కొద్దిగా షాక్, ఎందుకంటే తెలియదు కదా ట్రైన్ అంటే ఎప్పుడు అలానే అనుకున్నాం. ఇలా మనకు ఫోర్ అవర్స్ జర్నీకి ఇలా అయితే ఉంటాయి. మాకు మనము తిరుపతి నుండి అరుణాచలం వెళ్ళడానికైతే ఫోర్ అవర్స్ అయితే జర్నీ అయితే ఉంటుంది ట్రైన్లో. సో మా అంశు అయితే పడుకున్నాడు. ఇంకా మేము తెచ్చుకున్న స్నాక్స్ అయితే తినేసాము మేము. ఇంకా మాకు అది లంచ్ టైం అన్నట్టు. సో ఇంకా అరుణాచలం వెళ్ళాక ఇంకా తిందామన్నట్టు మేము తెచ్చుకునే అన్నీ అయితే తినేసినాము. సో దాని నుండి అయితే కడుపు అయితే నింపేసుకున్నాము. ఇంకా ఏంటంటే ఈ తిరుపతి నుండి అరుణాచలం వెళ్ళే రూట్లో అయితే ఎన్ని కొండలు కనిపిస్తున్నాయో అసలు. అసలు ఎక్క దగ్గర ఒక్క దగ్గర కూడా స్టాప్ లేకుండా అసలు అన్ని కొండలు కనిపిస్తూనే ఉన్నాయి. అసలు మొత్తం కొండలే ఉన్నాయో ఏమో అర్థమే కాలేదు. ఎంత బాగా అనిపించిందో కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది. చాలా పెద్ద పెద్ద కొండలు అసలు. ఆంధ్రాలో ఇంకా ఇంకా తమిళనాడులో రెండు సైడ్లు కొండలు ఎక్కువ ఉంటాయో ఏమో మరి, కానీ ఆంధ్రాలో మాత్రం చాలా కొండలు అయితే ఉండేటట్టు అయితే అనిపించినాయి. చాలా బాగుండే కొండలు మాత్రం. వ్యూనైతే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసినాం మేము. నేను నా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేసినాం ఈ వ్యూనైతే. అలా కొండలు చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అన్నీ కూడా మట్టి కొండలే, అంటే అడవిలాగా ఉంటాయి కదా, సో అట్లా ఉంది కొండలన్నీ కూడా. ఎవరైనా వెళ్ళేటప్పుడు అయితే చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మంచి పంట పొలాలు అలా అయితే చాలా బాగుంటాయి మొత్తం వ్యూ. ఇంకా మేము అరుణాచలం అయితే వచ్చేసినాం అన్నట్టు. సో మేము అరుణాచలంలో అయితే శివ సన్నిధి అయితే బుక్ చేసుకున్నాము. ఏంటంటే లాస్ట్ టైం మా హస్బెండ్ వచ్చినప్పుడు ఈ శివ సన్నిధిలో అయితే ఇంకా బుక్ చేసుకున్నాడు. ఇంకా మనకి గుడికి కొద్దిగా దగ్గరలో అయితే ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది అనుకుంటా. సో అలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇంకా దక్షిణామూర్తి టెంపుల్కి అయితే ఇంకా దగ్గరగా ఉంటుంది అన్నట్టు ఈ శివ సన్నిధి. ఇంకా మేమైతే ఇక్కడ శివ సన్నిధి అయితే రూమ్ అయితే తీసుకున్నాము. చాలా అలసిపోయినాం మేమైతే. ఇంకా రాగానే త్వరగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనం అయితే చేసుకుందామని అయితే ఇంకా వెళ్తున్నాము. ఎందుకంటే ఈరోజు దర్శనం చేసుకోవచ్చు, మళ్ళీ రేపు కూడా దర్శనం చేసుకోవచ్చు అన్నట్టు ఇంకా జల్ది జల్ది అలా రెడీ అయిపోయి ఇంకా మేమైతే వెళ్తున్నాం అన్నట్టు. ఇంకా ఈ రూట్లోనే అయితే చెప్పాను కదా దక్షిణామూర్తి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ గల్లీకి ఆపోజిట్గా అయితే, అంటే మేము ఏ సత్రం అయితే తీసుకున్నామో అక్కడ దాని గల్లీ ఆపోజిట్ అయితే దక్షిణామూర్తి టెంపుల్ అయితే ఉంది అన్నట్టు. నిజంగా నేను ఫస్ట్ టైం అన్నట్టు దక్షిణామూర్తిని దర్శనం చేసుకోవడం. ఇప్పటివరకు నేను ఎప్పుడూ దక్షిణామూర్తి టెంపుల్కి అయితే వెళ్ళలేదు. నిజంగా చాలా పవర్ఫుల్ అంట దక్షిణామూర్తి. ఎవరైనా ఏదైనా బాధలు ఉన్నా అలా అలా దేవుని ఇష్టం కూడా బాధలన్నీ అయితే వెళ్ళిపోతాయంట. అంత పవర్ఫుల్ అంట, అసలు మంచిగా ఉంటుందంట దేవుడిని. సో మీరు కూడా ఎవరైనా తెలియని వాళ్ళైతే దక్షిణామూర్తి గురించి తెలుసుకోండి. ఇంకా మేము అక్కడ దర్శనం చేసుకున్నాక ఇంకా అక్కడ దర్శనం చేసుకున్నాకైతే మేమైతే ఇంకా ఇక్కడ ఆటో అయితే మాట్లాడుకొని ఇంకా టెంపుల్ ముంగడికి అయితే వెళ్ళాము. నిజంగా అరుణాచలం చాలా పెద్ద గుడి, ఎంత పెద్ద గుడి అసలు. నేను చూసిన దాంట్లో అయితే అరుణాచలం చాలా పెద్ద గుడి అన్నట్టు. చాలా బాగుంది. చాలా పెద్ద పెద్ద గోపురాలు చాలా పెద్దగా ఉన్నాయి. ఇలా నాలుగు వైపులా అయితే ఉంటాయంట. సో నాలుగు వైపులా ఇలా పెద్ద పెద్ద గోపురాలు అయితే ఉన్నాయి. ఇంకా ఏంటంటే మొత్తం ఎనిమిదో తొమ్మిదో ఉన్నాయి అయితే అన్నారు. ఇంకా ఇలా మేమైతే ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుంటే చాలా త్వరగా అయితే దర్శనం అయితే అవుతుంది. విత్ ఇన్ వన్ అవర్లో అయితే మనకి దర్శనం అయితే అయిపోతుంది. నార్మల్గా లైన్లో అయితే వెళ్తే త్రీ ఫోర్ అవర్స్ అయితే అవుతుంది. కానీ ఇలా వెళ్ళిపోయామంటే మనకి ఈజీగా ఒక వన్ అవర్లో అయితే మనమైతే వచ్చేస్తాము. ఇక్కడైతే పెద్ద నంది అయితే ఉన్నాడు, మీరు కూడా దర్శనం అయితే చేసుకోండి, చాలా బాగుంది. సో ఇక్కడైతే పెద్ద కోనేరు కూడా ఉంది ఇటు సైడ్. ఇంకా టెంపుల్ మొత్తం ఇలా అయితే ఉందని ఇంకా ఇలా అయితే చూపిస్తున్నారు. ఇలా పెద్దగా ఉంది టెంపుల్ మొత్తం. ఇంకా ఫోన్స్ అయితే లోపల వరకు అయితే అలౌ చేస్తారు. కానీ గర్భగుడిలో లో ఉన్న దేవుడిని అయితే మనం వీడియో అయితే తీయొద్దు. మనం ఫోన్స్ అయితే మన దగ్గరనే ఉంచుకోవాలి. కానీ మనం మన దగ్గర ఫోన్ ఉందని అన్నీ అయితే వీడియోస్ అయితే తీయొద్దు. జస్ట్ నేను ఇలా బయట మాత్రం ఇంకా తీసాను, కానీ లోపల సైడ్ వెళ్ళాక అయితే నేను అస్సలు తీయలేదు. కానీ టెంపుల్లో స్టోన్ వర్క్ అయితే ఎంత బాగుందో అసలు, చాలా పెద్ద పెద్ద స్టోన్ వర్క్ చాలా బాగుంది అసలు మొత్తం కూడా.
పెద్ద పెద్ద డోర్స్ అసలు ఎంత పెద్దగా ఉన్నాయో అంత పెద్దగా ఉన్నాయి. సో ఫస్ట్ టైం ఇలా ఇలా పెద్ద పెద్దగా చూడేసరికి చాలా బాగా అనిపించింది చూసేసరికి అయితే. ఇంకా నేను ఈ టెంపుల్ అయితే మంచిగా చూసినట్టు అనిపించింది. అన్నీ తిరిగి తిరిగి అయితే చూసినా. నాకు ఎక్కడ ఏ టెంపుల్ వెళ్ళినా కూడా స్టోన్ వర్క్ చూడడం అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది కదా. ఏంటంటే ఆ స్టోన్ వర్క్ చూస్తే అసలు మనుషులు కట్టిందనా, ఇది దేవుళ్ళు కట్టిర్రా అన్నట్టు అనిపిస్తుంది, అంత బాగుంటుంది అన్నట్టు. ఇక్కడ ఈ స్టోన్ వర్క్ అయితే నిజంగా ఎంత బాగుందో నేను క్లియర్గా చూపించలేకపోయినా కానీ ఎంత బాగుందో అసలు. లోపట గుడి కూడా చాలా పెద్దగా హైట్గా ఉన్నట్టు అయితే ఉంది. సో ఇంకా ఈడి వరకు అయితే నేనైతే వీడియో అయితే తీసిన. ఇంకా ఇక్కడ లోపలికి వెళ్తే గర్భగుడి అయితే వస్తుంది అన్నట్టు. నిజంగా స్వామి చాలా బాగున్నాడు, చాలా అందంగా ఉన్నాడు. మంచి డెకరేషన్ అయితే చేసిర్రు స్వామిని. ఇంకా మేమైతే దర్శనం అయితే చేసేసుకున్నాము. అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని దర్శనం చేసుకొని మేమైతే ఇంకా హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అయితే బయటికి అయితే వచ్చేసినాము. సో నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అయితే ఉంటుంది కదా, సో ఆ వ్లాగ్ అయితే తీసాను. మీరైతే తప్పకుండా అయితే ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని. Thanks for watching అండి. Take care, bye bye.